ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. నేను ఈ అవినాశి యోగాన్ని సూర్యదేవుడైన వివస్వాన్కు చెప్పాను. వివస్వాన్ దాన్ని మనువుకి చెప్పారు, మనువు ఇక్ష్వాకువుకి చెప్పారు. ఏవం పరంపరాప్రాప్తమిమం రాజర్షయో విదుః స కాలేనేహ మహతా యోనష్టః పరంతప. ఇలా ఈ యోగం పరంపరగా రాజర్షులచే తెలిసినది. కాని కాలం గడిచే కొద్దీ ఈ యోగం నశించిపోయింది. స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. ఓ అర్జునా, ఈ పురాతన యోగాన్ని నేను నీకు ఇప్పుడు బోధిస్తున్నాను. ఎందుకంటే నీవు నా భక్తుడవు, నా స్నేహితుడవు. ఇది అత్యంత గూఢమైన రహస్య జ్ఞానం. అపరం భవతో జన్మ పరంజన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. నీ జన్మ తరువాత జరిగింది, వివస్వాంది ముందే జరిగింది. అయితే నువ్వు సూర్యుడికి ఈ యోగం మొదట ఎలా బోధించావు? బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి న త్వం వేత్థ పరంతప. ఓ అర్జునా, నీవు మరియు నేను అనేక జన్మలను పొందాము. నేను వాటన్నింటినీ తెలుసుకున్నాను, కాని నీకు తెలియదు. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామ్యాత్మమాయయా. నేను జన్మరహితుడినైనా, అవినాశి ఆత్మనైనా, భూతముల అధిపతినైనా నా స్వమాయ ద్వారా నా ప్రకృతి ఆధీనంగా అవతరిస్తాను. యదా యదా హి ధర్మస్య గ్లానిః భవతి భారత్ అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ భారత, ఎప్పుడు ధర్మం క్షీణించి అధర్మం పెరుగుతుందో అప్పుడు నేను స్వయంగా అవతరిస్తాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధువులను రక్షించటానికి, దుష్టులను నాశనం చేయటానికి, ధర్మాన్ని పునరుద్ధరించటానికి నేను యుగయుగాలలో అవతరిస్తాను. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. నా దివ్య జన్మ కర్మలను తత్వంగా తెలిసిన వాడు దేహాన్ని విడిచిన తరువాత ఇక పునర్జన్మ పొందడు. అతడు నన్ను, పరమాత్మను చేరుతాడు. వీతరాగభయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. రాగ, భయం, క్రోధాలను విడిచిన అనేక మంది భక్తులు నా ఆశ్రయంలో జ్ఞానతపస్సుతో శుద్ధులై నా దివ్యస్థితిని, మోక్షాన్ని పొందారు. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ పార్థ, ప్రజలు నన్ను ఎలాంటి భావంతో చేరుతారో నేను కూడా వారిని అట్లానే అనుగ్రహిస్తాను. ఎవరికైనా నేను అందే మార్గంలోనే ప్రజలు నన్ను చేరతారు. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. ఇక్కడ మనుషులు కర్మ ఫలితాల కోసం దేవతలను ఆరాధిస్తారు. ఎందుకంటే మానవలోకంలో కర్మఫలం త్వరగా లభిస్తుంది.
చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం. నేను గుణం మరియు కర్మ ఆధారంగా నాలుగు వర్ణాలను సృష్టించాను. అయితే ఈ సృష్టికి కారణుడినైనా నేను అకర్త, అవినాశి. న మాం కర్మాణి లింపంతి న మే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. కర్మలు నన్ను బంధించవు, ఎందుకంటే నాకు కర్మఫలం పట్ల ఆశ లేదు. ఈ సత్యాన్ని తెలిసిన వాడు కూడా కర్మ బంధనాల నుండి విముక్తి పొందుతాడు. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్త్వం పూర్వైః పూర్వతరం కృతం. మోక్షాన్ని కోరిన పూర్వజ్ఞానులు కూడా ఈ జ్ఞానంతోనే కర్మలు చేశారు. అందువల్ల నీవు కూడా వారిలా కర్మ చేయు. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఏది కర్మ, ఏది అకర్మ అనే విషయాల్లో జ్ఞానులు కూడా కొన్నిసార్లు గందరగోళంలో పడతారు. అందుకే నేను నీకు కర్మ యొక్క సత్యాన్ని వివరిస్తాను. దానిని తెలిసినవాడు పాపం నుండి విముక్తి పొందుతాడు. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యంచ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మ ఏమిటి, వికర్మ విపరీత కర్మ ఏమిటి, అకర్మ నిష్కర్మ ఏమిటి, ఇవి తెలుసుకోవాలి. కర్మ యొక్క తత్వం ఎంతో గూఢమైనది. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్నకర్మకృత్. అర్థం: ఎవడు కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూసినవాడో అతడే నిజమైన జ్ఞానవంతుడు, నిజమైన యోగి. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుః పండితం బుధాః. అర్థం: ఎవరి అన్ని కార్యాలు కామసంకల్పం లేకుండా ఉంటాయో వారి కర్మలు జ్ఞానాగ్నిలో దహించబడతాయి. అతడే పండితుడు అని జ్ఞానులు అంటారు. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్కరోతి సః. అర్థం: ఫలాసక్తిని విడిచిన, ఎల్లప్పుడూ తృప్తిగా ఉన్న, ఏ ఆధారమూ లేనివాడు, కర్మ చేస్తున్నట్టున్నా వాస్తవానికి అతను ఏదీ చేయడంలేదు. నిరాశీర్మత్పరః కృత్స్నః విగతస్పృహః యదృచ్ఛాలాభసంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః. ఆశలేని వాడు, దైవార్పణ భావంతో, ఆసక్తి లేకుండా, ఏది స్వయంగా లభిస్తే దానితో సంతోషంగా ఉండేవాడు, ద్వంద్వాలకు అతీతుడు, అసూయలేని వాడు, అతడే నిజమైన యోగి. యదృచ్ఛాలాభసంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ఏది లభిస్తే దానితో సంతోషంగా ఉండేవాడు, సుఖ దుఃఖ, జయం అపజయం వంటి ద్వంద్వాలకు అతీతుడు, సమబుద్ధితో కర్మ చేసినా కూడా బంధింపబడడు. గతసంగస్య ముక్తస్య జ్ఞానావస్థితచేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. ఆసక్తి లేని, విముక్తుడైన, జ్ఞానంలో స్థితి కలిగిన వాడు యజ్ఞభావంతో కర్మ చేసినప్పుడు అతని కర్మలు సంపూర్ణంగా దహించబడతాయి. బ్రహ్మార్పణం బ్రహ్మహవిర్బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. యజ్ఞార్పణం బ్రహ్మం, నైవేద్యం బ్రహ్మం, అగ్ని బ్రహ్మం, హోమకర్త కూడా బ్రహ్మమే. అలాంటి బ్రహ్మసమాధి కలవాడు బ్రహ్మాన్ని చేరుతాడు. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. కొంతమంది యోగులు దేవతారాధన అనే యజ్ఞం చేస్తారు. ఇతరులు బ్రహ్మజ్ఞానాన్ని యజ్ఞంగా ఆచరిస్తారు. అంటే జ్ఞానార్పణ ద్వారానే యజ్ఞం చేస్తారు. శ్రోత్రాదీనీంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నిషు జుహ్వతి. కొంతమంది తమ ఇంద్రియాలను నియమాగ్నిలో అర్పణం చేస్తారు, ఇంద్రియనిగ్రహం యజ్ఞం. మరికొందరు శబ్దాది విషయాలను ఇంద్రియాగ్నిలో హోమం చేస్తారు, ఇంద్రియయోగం. సర్వానీంద్రియకర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మసంయమయోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. ఇతరులు అన్ని ఇంద్రియకర్మలను మరియు ప్రాణకర్మలను జ్ఞానప్రేరితమైన ఆత్మనిగ్రహాగ్నిలో హోమం చేస్తారు. ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞా యోగయజ్ఞాస్తథాపరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంసితవ్రతాః. కొంతమంది ద్రవ్యయజ్ఞం, దానం, మరికొందరు తపస్సు, యోగం, ఇంకొందరు స్వాధ్యాయం, శాస్త్రపఠనం, జ్ఞానయజ్ఞం చేస్తారు. వీరు అందరూ నియమశీలులు. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథాపరే ప్రాణాపానగతి రుద్వా ప్రాణాయామపరాయణాః. కొంతమంది ప్రాణాన్ని అపానంలో హోమం చేస్తారు. మరికొందరు అపానాన్ని ప్రాణంలో హోమం చేస్తారు. ఇలా ప్రాణాయామం ద్వారా సమతత్వం సాధిస్తారు. అపరే నియతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపితకల్మషాః. ఇంకొందరు నియమితాహారులు ప్రాణాన్ని ప్రాణంలో హోమం చేస్తారు. అందరు యజ్ఞజ్ఞానులు తమ పాపాలను యజ్ఞం ద్వారా దహింపజేస్తారు. యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్యయజ్ఞస్య కుతోన్యః కురుసత్తమ. యజ్ఞశేషాన్ని, యజ్ఞఫలాన్ని స్వీకరించిన వారు బ్రహ్మానందాన్ని పొందుతారు. యజ్ఞం చేయని వారికి ఈ లోకంలో జీవితం లేదు. అయితే పరలోకం ఎక్కడి నుంచి లభిస్తుంది? ఏవం బహువిధా యజ్ఞా విత్తా బ్రహ్మణో ముఖే కర్మజాన్విద్ది తాన్సర్వానేవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఇలా అనేక రకాల యజ్ఞాలు వేదాలలో పేర్కొనబడ్డాయి. అన్నీ కర్మ రూపంలో ఉద్భవించినవే. ఇవి తెలిసిన వాడు బంధనాల నుండి విముక్తి పొందుతాడు. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞాః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఓ పరంతప, ద్రవ్యయజ్ఞం కంటే జ్ఞానయజ్ఞం చాలా శ్రేష్టమైనది.
ఎందుకంటే అన్ని కర్మలు చివరికి జ్ఞానంలో లీనమవుతాయి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. తత్వజ్ఞానాన్ని పొందటానికి వినయంతో నమస్కరించి, ప్రశ్నలు అడిగి, సేవ చేసి తత్వదర్శులు, జ్ఞానులు నీకు ఆ జ్ఞానాన్ని బోధిస్తారు. యజ్ఞాత్వా న పునర్మోహమేవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేన ద్రక్ష్యస్యాత్మన్యతో మయి. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత నీవు మళ్లీ మోహంలో పడవు. అప్పుడు నీవు అన్ని జీవులను నీలోనూ నాలోనూ చూస్తావు. అపి చదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. నీవు పాపులందరిలో అతి పాపాత్ముడైనా జ్ఞాననౌకలో ప్రయాణించి అన్ని పాపాలను దాటిపోతావు. యథైధాంసి సమిద్ధోగ్నిర్భస్మసాత్కురుతేర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్కురుతే తథా. అగ్ని కట్టెలను భస్మం చేసేలా జ్ఞానాగ్ని అన్ని కర్మఫలాలను దహిస్తుంది. ఓ అర్జునా, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగసంసిద్ధః కాలేనాత్మని విందతి. ఈ లోకంలో జ్ఞానంతో సమానమైన పవిత్రమైనది లేదు. యోగసిద్ధుడు కాలక్రమంలో ఆ జ్ఞానాన్ని తనలోనే పొందుతాడు. శ్రద్ధావాన్ లతే జ్ఞానం తత్సమితేంద్రియః జ్ఞానం లవా పరాం శాంతిమచిరేణాధిగచ్చతి. శ్రద్ధగలవాడు, ఇంద్రియనిగ్రహం కలవాడు జ్ఞానాన్ని పొందుతాడు. జ్ఞానం పొందిన తర్వాత త్వరలోనే పరమశాంతిని పొందుతాడు. అజ్ఞశ్చాశ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరః న సుఖం సంశయాత్మనః. అజ్ఞానుడు, విశ్వాసంలేని వాడు, సందేహముగల వాడు నశిస్తాడు. అతనికి ఈ లోకం కూడా లేదు, పరలోకమూ లేదు, శాంతి కూడా లేదు. యోగసన్యస్తకర్మాణం జ్ఞానసంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఓ ధనంజయ, యోగమార్గంలో కర్మలను అర్పించి జ్ఞానంతో సందేహాలను తొలగించిన ఆత్మస్థితుడైన వాడిని కర్మలు బంధించవు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్వం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగమాతిష్ఠోత్తిష్ఠ భారత. అందువల్ల నీ హృదయంలో ఉన్న అజ్ఞాన సంబంధిత సందేహాన్ని జ్ఞానఖడ్గంతో నశింపజేయి. లేచి నిలబడు, యోగమార్గాన్ని ఆచరించు, ఓ భారతా.